నమస్కారం అండి, అందరు బాగున్నారా? ఇప్పుడు నేను శనగలు కర్రీ చపాతీ పూరి దోశలోకి తయారు చేయబోతున్నాను. ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా ఆయిల్ పెట్టాను అనమాట. అందులో బిర్యానీకి సంబంధించిన అన్నీ వేసుకున్నాను. అవి వేగాక 2 పచ్చిమిర్చి వేసి వేగించుకోవాలన్నమాట. పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేగించుకోవాలన్నమాట. కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. చూసారా, మిక్సీ జార్లో పేస్ట్గా తయారు చేసుకునేది ఏందనుకుంటున్నారా? టమోటాలు అండ్ ఎర్రగడ్డ, చెక్క, మొగ్గ, చిన్నుల్లిపాయి అన్నీ వేసి ఉడికించుకొని చూసారా మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్లా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసి అంతా కలుపుకోవాలి. తగినంత సాల్టు, కారం, పసుపు, ఒక చిన్న కప్పు పెరుగు కూడా వేసుకోవాలన్నమాట. వేసి బాగా కలపాలి. చూసారా, గరం మసాలా ఇది ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాను అన్నమాట నేను. శనగలు ఇవి నేను ఉదయం నానబెట్టుకొని ఇప్పుడు కుక్కర్లో ఉడికించి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు శనగలను మనము ఈ మసాలా అంతా బాగా ఉడికింది చూసారా, దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు శనగలు వేసేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని ఒక్కసారి సాల్టు, కారం, రుచి ఎలా ఉందో చూసుకోవాలన్నమాట. మనకి టేస్ట్ అంతా కరెక్ట్గా సరిపోయింది. సరే, ఇలా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అంటే ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి కుక్కర్ మూత పెట్టేద్దాము. చూసారా, కుక్కరు విజిల్ పెట్టాము, అయిపోయిందనమాట. మనకి కర్రీ రెడీ అయింది. దీన్ని కొంచెం మనము పప్పు ఎనుపుకునే ముద్దకంతో ప్రెస్ చేసుకుంటే కలుస్తుంది అనమాట. చూద్దాం అది కూడా మనం ఇప్పుడు. చూసారా, ఇలా ముద్దకంతో ఇలా మనం కొంచెం ప్రెస్ చేస్తే పప్పు కొంచెం నలుగుతుందన్నమాట.
సరే, మనము ఆ కూర అంతా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు సన్నటి కొత్తిమీర ఇలా వేసుకొని చపాతీ, పూరి, దోశలోకి దేనికైనా కానీ చాలా రుచికరంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.